సో హాయ్ అండి, welcome back to Pooja manasa Telugu vlogs అండి. సో ఈరోజు ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి అండి. సో మేమైతే ఈరోజు నామాలగుండు టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ ఫేమస్ అనమాట, బాగా చేస్తారు మహాశివరాత్రి అనేసి. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను టెంపుల్కి. సో మీరు కూడా చూడండి అలా ఎలా ఉంటుంది టెంపుల్ అనేసి.
సో నామాలగుండకి వచ్చేసామండి.
సో ఎవరైనా క్వశ్చన్స్ తప్పకుండా చెప్పండి.
సో ఇదంతా నామాలగుండే అనమాట. నేను కూడా ఫస్ట్ టైం అనమాట రావడము. వామ్మో రష్ చూడండి నాయనో, వారు దేవుడు ఏంది ఇంట్లో రష్ ఉన్నారు. సో ఇదంతా నామాలగుండికి తిన్నాలా చేస్తున్నారనమాట. సో ముందు చూడండి ఇంకా వామ్మో ఫుల్ హెవీ క్రౌడ్ ఉన్నారు. సో తినాలంటేనే మెయిన్ కనిపించే మన చెరుకులు కదా. చూడండి ఎంత రష్ ఉన్నారు. చెరుకులా తీసుకుందాం, చెరుకులు తీసుకుందాంలే అంటే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మాకు మా బావ ఉన్నాడు, సో తీసుకెళ్తున్నాడు మా కోసం అని చెప్పేసి. ఇక్కడ రష్ ఉన్నారనేసి చాలా మంది రష్ ఉన్నారు అందుకనేసి చూడండి ఇంత కింద నుండి ఇటు వెళ్తున్నాం ఇంకా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నామలగుండ, ఓం నమ శివాయ.
కానీ మంచి పని చేస్తున్నామంటే శత్రువులు వెంటనే తయారవుతారు. ఏం ఆలోచించాల్సిన పని, వారికి చెడ్డ చేస్తూనేమి కాదు, పరిహారం కదా ఇది. కాబట్టి నువ్వు మంచి మార్గంలో నడుస్తూ ఉన్నావు అంటే ఆచరించగలిగిన శక్తి లేనటువంటి శక్తిహీనుడు అసూయ పెంచుకొని నీకు శత్రువు అవుతాడు. మరి ఆ శత్రువు అసూయతో నిన్ను అనేక రకాలుగా నిందించడానికి, నీ చెడును కోరడానికి అనేక ప్రయత్నాలు నీ మీద పడకుండా ఉండాలి అంటే నీకు కావాల్సిందంటే దైవానుగ్రహము. ఆ దేవుడు
సదా.
అక్కడ స్త్రీ శ్రీమతి ఇద్దరు వస్తున్నారు. అట్లా కలిసి వచ్చారు. దక్షుడిని దీవించినారు. దక్షుడు చేసినటువంటి పూజలను అది ఆలోచించారు. ఏంటి దేవతలందరూ
సో ఇక్కడ అంతా కొండ.
ఆకాశంలో అలా వస్తూ ఉంటే సతీదేవి చూసింది. సతీదేవి చూసి ఆ స్త్రీలు ఎట్లా ఉన్నారంట వాళ్ళు చెవి కొమ్మలు నవరత్నాలు మాత్రమే అటువంటి ధరించి ఉన్నారు. ఆ చెవి కొమ్మల కాంతులు అద్దాల వంటి చెక్కిళ్లపై పడతా ఉన్నాయి. ఆ కాంతులు మేలిమి బంగారంతో చేయబడినటువంటి కాంతులు మూకులపై వ్యాపిస్తా ఉన్నాయి. కిరీటాభరణాల కాంతులు.
సో నామాలగుండలో ప్రతి అంటే ఇయర్కి ఎండాకాలమే వర్షాకాలమైన కొండలో నుండి నీళ్ళు వస్తాయి కదా, అట్లా లేకండి ఇక్కడ ప్రతి రోజు వర్షాకాలమైన ఎండాకాలమైన ఎప్పుడైనా కూడా నీళ్ళు వస్తాయన్నమాట.
మరి నాపై అనురాగం గల తల్లిని ఇంకా ఎవరు ఉన్నారు అక్కడ?
సో ఇదే అంట నీళ్ళు అనేది.
మాకు జన్మనిచ్చినటువంటి ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి మా పైన అనురాగంతో పిలిచేటువంటి తల్లి ఉంది అక్కడ.
సో చూడండి కొండలో నుండి ఎంత బాగా వస్తున్నాయో.
ఆమెను అక్క చెల్లెళ్లను ఋషులు దర్శించేటువంటి ఆ మహాయజ్ఞాన్ని చూడాలని వేడుక పడుతున్నాను అని చెప్పి సతీదేవి పరమేశ్వరుని అడుగుతా ఉంది. మాయను మీరు సృజించారు కాబట్టి మీకు ఆశ్చర్యం కలిగించదు. ఎవరేం చేసినా ఎటువంటి చేసినా భగవంతుడికి ఎటువంటి ఆశ్చర్యం కలిగించదు. ఎందుకు? ఆయన గుణాతీతుడు. వీటన్నిటికీ అతీతమైనటువంటి దివ్యమైనటువంటి అనుభూతి ఆసక్తి కలిగినటువంటి వాడు. తెలుసుకోలేదు దాన్ని. స్త్రీని అంటే ఆమె మనం విభవంతో గుర్తొచ్చింది. ఈ విధంగా సతీదేవి తన పతిదేవుడైనటువంటి పరమేశ్వరుని ఆ యొక్క మహాశివుని ప్రార్థించింది. ప్రార్థించి సతీదేవి తొందరతో మళ్ళీ ఈ విధంగా అంటా ఉంది, స్వామి చిరునవ్వు నవ్వినారు. ఆయన జరిగితే ఏం చేస్తున్నాయా స్నానం భావం అంటే ఎవరో దేవుడు ఉన్నాము.
అదే అదే ఆహా బాగున్నాడా?
పరమేశ్వరుడు ఏం చేస్తున్నాడు? చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు. మెల్లగా చిరునవ్వు నవ్వాడు. పూర్వం సృష్టికర్తలైనటువంటి
సో దర్శనం అయితే బాగా జరిగిందండి, త్వరగా అయిపోయింది అనమాట దర్శనం అయితే. సో ఇంటికని బయలుదేరుతున్నాము. కిందంతా జాతర జరుగుతుంది, చూడాలి ఇంకా. సో రష్ మాత్రం చాలా ఉన్నారండి. ఇప్పుడన్నా మేలు, కొంచెం నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉంటారంట.
భక్తాదులు అందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ క్యూలో వెళ్ళి ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
రాలేదా ఫోటో?
శ్రీ నామలగుండు సిద్ధలింగ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
సో ఇక్కడంతా ఇంకా
కదిరి బండారు నగర్ తానే మన్మథ్ రెడ్డి గారు స్వామివారికి ఐదు వందల పదహారు రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు శ్రీ నామాలగుండు సిద్ధలింగ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. తిరుమల స్వామివారికి కింద కుటుంబంలో సర్వేన్స్ వారు స్వామివారికి ఐదు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఏ ప్రకాష్ తిరుమల స్వామివారికి యాభై రూపాయలు విరాళం ఇచ్చారు. ఆయనకు ఎల్లవేళలా కోరుతున్నాము.
అన్నదానం అది చేయడానికి ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు ఇక్కడ. బొమ్మలు నో. ఆహా, ఏం కావాలి తింటారా? వద్దు వద్దు బాబు. పిల్లలు ఏమన్నా తింటారేమో అడుగు. మొత్తం స్ట్రీట్ షాపింగ్ మనకి ఏం కావాలంటే అవి bangles, clips, hair bands, puppies, ఇంకా పిల్లలకి టాయ్స్, నో మట్టి గాజులు, ఇంకా క్యాజువల్ కమ్మలు, స్ట్రీట్ షాపింగ్ అంతా ఇంకా ఉంటాయి కదా ఇలా అన్నీ అన్నమాట. బొమ్మలు ఎక్కడ చూసినా బొమ్మలు, పిల్లలు టెంప్ట్ అయిపోతారు బాగా. తినాలంటేనే అంతే కదండి, బొమ్మలు, స్ట్రీట్ షాపింగ్స్, ఇంకా చెరుకులు, తిండి పదార్థాలు, చెరుకులు.
చెరుకులు మేము మామూలుగా గంగమ్మ జాతరకి ఉంటాయి అనుకున్నా, ఇటు సైడ్ కూడా ఉంటాయని ఇప్పుడు తెలిసింది. చెరుకు రసమా తాగుదులే కొంతసేపు నాకు. సో అంత ఇంకా అయిపోయింది, ఇంక ఇంటికి బయలుదేరుతున్నామండి.
సో మొత్తానికి దర్శనం అంతా చేసుకొని ఇంక ఇంటికి వెళ్దామనేసి ఇంక వచ్చేస్తున్నామండి. సో లాస్ట్కి దేవుడిని బాగా చూసుకున్నాం, బాగా దర్శనం అయింది. ఇంకా పోను పోను రష్ అయితే చాలా ఉంటుంది అనమాట, హెవీ క్రౌడ్ ఉంటుంది ఇంకా. సో చూసారు కదా, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.